ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి కార్యక్రమంలో క్షణం తీరిక లేకుండా పగలంతా శ్రమించి తరువాత అలసటతో ఒక కునుకు తీస్తాడు. బ్రహ్మదేవుడికి ఒక పగలంటే 1000 మహాయుగాలు. 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అంటారు. దాంతో జగత్తంతా అల్లకల్లోలమై సూర్యచంద్రులు గతులు తప్పి కుంభవృష్టితో జలప్రళయం ఏర్పడింది. అదే అదనుగా తీసుకుని హిరణ్యాక్షుడనే రాక్షసుడు భూమండలాన్ని పాతాళానికి తీసుకుని వెళ్లి భయోత్పాతాన్ని సృష్టిస్తాడు. ఇంద్రాది దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు శ్వేతవరాహ రూపిణిగా అవతరించి హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. తన కోరలతోటి భూమిని తిరిగి పైకెత్తి సృష్టినంతటిని యథాస్థితికి తెస్తాడు. తర్వాత వరాహస్వామి గరుత్మంతుడితోటి భూదేవిని ఉద్ధరించటం వల్ల ఆమె నన్ను పతిగా వరించింది. యుగధర్మానుసారం నేను అందుకు అంగీకరించాను. ఇక్కడే కొంతకాలం ఉండి భూలోకాన్ని పరిరక్షిస్తాను. అందువల్ల నీవు వైకుంఠానికి వెళ్ళి నా క్రీడాచలాన్ని సత్వరమే తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు. గరుత్మంతునితోటి క్రీడాచలంతో పాటుగా జగన్మాత కూడా భూలోకానికి వచ్చింది. భూలోకానికి చేరుకున్న గరుత్మంతుడు స్వామివారి ఆనతి ప్రకారం క్రీడాచలాన్ని సువర్ణముఖి నది ఉత్తర భాగంలో ప్రతిష్ఠించాడు. ఈ నది ఒడ్డునే నేడు శ్రీకాళహస్తీశ్వరుడు కొలువై ఉన్నాడు. శ్వేతవరాహుడు భూదేవి సమేతంగా క్రీడాపర్వతాన్ని అధిరోహించి పుష్కరిణికి పడమటి గట్టున కొలువు తీరాడు. ఆ క్రీడాచలమే నేడు తిరుమల క్షేత్రంగా బాసిల్లుతుంది. బ్రహ్మాది దేవతలు భీకర రూపంలో ఉన్న ఆదివరాహుణ్ణి స్తుతించి సౌమ్య రూపం దాల్చమని చెప్పారు. ఈ పర్వతంపైనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని ప్రజలకు దర్శన భాగ్యాన్ని కల్పించండి అని కోరారు. దేవతల మొర ఆలకించిన ఆదివరాహస్వామి భూదేవి సమేతంగా దివ్య కాంతుల ప్రకాశంతో ఉన్న విమాన గోపురం కలిగిన భవనంలోకి ప్రవేశిస్తాడు. ఆ భవనమే నేడు శ్రీవారి పుష్కరిణి ఒడ్డున పడమర మాడ వీధిలో ఆదివరాహస్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అలాగే తిరుమల ఆదివరాహ క్షేత్రం. తిరుమలలో మొట్టమొదటి దైవం ఆదివరాహుడు లేదా శ్రీ వరాహస్వామి. తిరుమల క్షేత్రాధిపతి ఆదివరాహస్వామి. ఆ తర్వాత కొంతకాలానికి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి తిరుమలలోని ఒక పుట్టలో నివాసం ఉన్నాడు శ్రీనివాసుడు. గొల్లవాని గొడ్డలి దెబ్బతో బయటికి వచ్చిన శ్రీనివాసుడు అప్పటికే శేషాచలానికి అధిపతి అయిన వరాహస్వామిని తన శాశ్వత నివాసం నిమిత్తం కొంత స్థలాన్ని దానంగా అడుగుతాడు.
ఆదివరాహుడు విధించిన ప్రథమ దర్శనం, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం అనే షరతుకు అంగీకరించి నియమాలతో కూడిన ఒక దానపత్రాన్ని రాసిచ్చి శ్రీనివాసుడు 100 గజాల స్థలాన్ని దానంగా పొందుతాడు. బ్రహ్మీ లిపిని పోలిన లిపితో లిఖించబడిన ఈ దానపత్రాన్ని వరాహస్వామి ఆలయంలో నిక్షిప్తమై ఉన్న ఒక చతురస్రాకార రాగి పలక యంత్ర రూపంలో నేటికి చూడవచ్చు. తర్వాతి కాలంలో శ్రీనివాసుడి ప్రాబల్యం అపరిమితంగా పెరిగింది. అయితే ఆనాడు శ్రీనివాసుడు అంగీకరించిన షరతులకు లోబడి ఇప్పటికీ తిరుమల క్షేత్రంలో ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం వరాహస్వామికే చేయబడతాయి. క్షేత్ర సాంప్రదాయాన్ని అనుసరించి వరాహస్వామి దర్శన అనంతరం మాత్రమే శ్రీవారిని దర్శించుకోవాలి. అప్పుడే తిరుమల యాత్ర సంపూర్ణంగా జరిగినట్లు పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. ముందుగా వరాహస్వామిని దర్శించకపోతే శ్రీనివాసుడు అంగీకరించిన షరతును ఉల్లంఘించటమే. ముఖమండపం, అర్ధమండపం, అంతరాళం, గర్భాలయం అని 4 భాగాలుగా 3 ప్రాకారాలతో నిర్మించబడింది వరాహస్వామి ఆలయం. గర్భాలయం మధ్యలో ఒక అడుగు ఎత్తైన శిలావేదికపై 2 అడుగుల భూవరాహస్వామి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఈ స్వామిపై 2 చేతుల్లో శంకు చక్రాలతోటి ఎడమ తొడపై భూదేవిని కూర్చుండబెట్టుకుని చెవిలో తత్వబోధ చేస్తూ ఊర్ధ్వ పుండాలతో విరాజిల్లుతుంటారు. వరాహస్వామి ఆలయంలో ధ్వజస్తంభం లేనందున వరాహస్వామికి ప్రత్యేకంగా ఉత్సవాలు జరిపించే సాంప్రదాయం లేదు. మానవ రూపం దాల్చిన శ్రీనివాసుడు పద్మావతితో పరిణయం జరిగే నాటికి కళ్యాణ ఖర్చులకు కూడా ధనం లేదు. కావలసిన పైకాన్ని రుణంగా ఇవ్వడానికి కుబేరుడు అంగీకరించాడు. అక్షరాల 14 లక్షల రామచంద్ర ముద్రలు కలిగిన బంగారు కాసులు అప్పుగా ఇచ్చేట్లు ఒప్పందం జరిగింది. ప్రతి 100 కాసులకు ఒక కాసు వడ్డీ చెల్లించడానికి, రుణ మొత్తాన్ని యుగాంతంలో తీర్చివేయడానికి స్వామివారు అంగీకరించారు. ఈ చర్చోపచర్చలు, రాతకోతలు అన్నీ ఆదివరాహ క్షేత్రంలోని అశ్వత్థ వృక్ష నీడలో హేవళంబి నామ సంవత్సర చైత్రశుద్ధ దశమి రోజు జరిగాయి. పై షరతులన్నీ అంగీకరిస్తూ స్వామివారు కుబేరునికి వ్రాసి ఇచ్చినట్లుగా చెప్పబడుతున్న ఆ కాలపు ప్రామిసరీ నోటు ఈ మధ్య కాలం వరకు వరాహస్వామి ఆలయ కుడ్యం పైన ఉంది. ఇటీవలే దాన్ని తిరుమలలో ఉన్న వస్తు ప్రదర్శనశాలకు తరలించారు. శ్రీ వరాహస్వామికి ఆగమ శాస్త్రానుసారం ప్రతిరోజు 3 పూటల అర్చనలు, నివేదనలు జరుగుతాయి. అన్నప్రసాదాలన్నీ శ్రీవారి కంటే ముందుగా వరాహస్వామికి నివేదింపబడతాయి. అలాగే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున అభిషేకం జరపబడుతుంది. 1982వ సంవత్సరంలో ఆలయానికి జరిగిన మహా సంప్రోక్షణ కార్యక్రమం సందర్భంగా శ్రీ వరాహస్వామి వారి ఆలయం చుట్టూ మకర తోరణ నిర్మాణం, ఆలయంపై పెద్ద విమాన నిర్మాణం, బంగారు కలశ స్థాపన జరిగాయి.